అనౌన్స్ చేసి చాలా కూల్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ మినిట్లో అనౌన్స్ చేయడం కాకుండా స్థానాల అభ్యర్థులని అనౌన్స్ చేయడంలో కూడా ముందుగా వెళ్లారు ప్రచారంలో కూడా దూసుకెళ్తున్నారు ఒక పక్క ప్రధాని మోదీ టూర్ థర్టీ అండ్ ఫస్ట్ అండ్ థర్డ్ ఫోర్త్ అనుకుంటూ ఉన్నాయి ఈరోజు అమిత్ షా సభలు ఉన్నాయి ఏంటి ఎంతవరకు మేమే అధికారంలోకి వస్తాం కాబట్టి అనేది ఎంతవరకు నడుస్తోంది తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పద్నాలుగు స్థానాల నుండి ధీమా వ్యక్తం చేస్తున్నారు మరోపక్క కేసీఆర్ కూడా బస్ యాత్రలతో సిద్ధమవుతున్నారు ముందుకు వెళ్తున్నారు ఇప్పుడు టఫ్ ఫైట్ అయితే కనిపిస్తుంది మనకి తెలంగాణ స్టేట్లో సో ఎట్లా ఎదుర్కోబోతుంది బీజేపీ అందరికి నమస్కారం వివిధ పార్టీ నుంచి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు క్లియర్గా భారతీయ జనతా పార్టీ ఎంత నిక్కచ్చత ఉంది అంటే ఏమాత్రం మేము వణుకు కానీ భయం కానీ ఏది లేకుండా మా అంతలో మేము క్లియర్గా వర్క్ చేస్తున్నాం అయితే ఉన్నటువంటి రెండు పార్టీలు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వీళ్ళు డైలామాలో పడ్డరు ఎట్లా ప్రజల వీళ్ళ అటెన్షన్ గ్రాప్ అవుతూ ఉంది ప్రజలు వీళ్ళ వైపు చూస్తలేరు ఏమున్నా మోడీ తప్ప ఇంకో మాట మాట్లాడతలేరు ఎక్కడ మాట్లాడినా ఏ టీవీ ఛానల్ అయినా ఏ సర్వేలైనా కామన్ పీపుల్ అంటే చిన్న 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 స్థాయి ఉన్నటువంటి ప్రజల్ని కదిలిచ్చినా కానీ నరేంద్ర మోడీ గారి విధానం తప్ప భారతీయ జనతా పార్టీ ఇంకోటి మాట్లాడతలేరు దానికోసం ఈ రెండు పార్టీలు ఇప్పుడు ఏం చేసినాయంటే ఒకరి మీద ఒకరికి ఛాలెంజ్లు విసిరడం ఎందుకంటే ప్రజలు అటెన్షన్ గ్రాప్ చేయాలని అరే మేము ఉన్నాము అనే ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నమే తప్ప ఏం మాత్రం ఉండదు కాంగ్రెస్ పార్టీ రెండు మూడు నాలుగు స్థానాలకే పరిమితము బీఆర్ఎస్ పార్టీ ఖాతా కూడా తెరవదు దాట్ క్లియర్ కనబడతాం భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి ఈరోజు కాదు మేము ఎప్పుడైతే మా ఎలక్షన్ స్టార్ట్ అయినామో మొదటి నుంచి కూడా అభ్యర్థుల్ని ప్రకటించడం కానీ లేదా విధానపరమైనటువంటి మార్పులు చేయడం కానీ వాతావరణ శైలి అంటే ఎట్లయితే క్యాంపెయిన్ చేయాలనేటువంటి విధానంలో కూడా పూర్తి మార్పుతో అంటే ఒక సిస్టమేటిక్గా పోతా ఉన్నాం కానీ ఎక్కడ హడావిడి చేసిన దాఖలా లేవు క్లియర్గా చెప్తాను రేపు జరగబోయేటువంటి పార్లమెంటులకు పదమూడు పద్నాలుగు స్థానాలు గెలుస్తున్నాము మా అగ్రనాయకులు అంతా ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తారీఖున మోడీ గారు రాబోతున్నారు ఈరోజు మెదక్ల అమిత్ షా గారి అమిత్ షా గారి సభ ఉంది అట్లనే అరవింద్ గారికి తర్వాత వరంగల్ గారికి గుజరాత్ ముఖ్యమంత్రి గారు రాబోతా ఉన్నారు గుజరాత్ ముఖ్యమంత్రి గారు వారు ఉన్నారు తర్వాత అలాగే ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి కూడా ప్రచారంకి రాబోతా ఉన్నారు రేపు ఎల్లుండి కంటిన్యూగా మా అగ్రనాయకులు అంతా కూడా దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అగ్రనాయకులు అందరూ కూడా తెలంగాణలో జరిగే ఎన్నికల్లో పూర్తి స్థాయిగా వారు వచ్చి హామీలు హామీలు ఏమి కనిపించట్లేదు వినిపించట్లేదు గతంలో పసుపు బోర్డులు అవి ఇవి అన్నారు ఇప్పుడు కేవలం ఎస్సీ వర్గీకరణ గురించి మాత్రమే వినిపిస్తుంది తప్ప మిగతా అంశాలు తెర మీద కనిపించట్లేదు ఉచిత హామీలు ఇవ్వాలని మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ దానికి పూర్తిగా వ్యతిరేకం ఉచిత హామీల గురించి కాదు పసు అన్నారు గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు అది మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ నాటికి ఓకే చేశామని చెప్తున్నారు అంత ముందు వరకు బీజేపీ స్పైస్ బోర్డు స్పైస్ బోర్డు మేము ఇచ్చాము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చాము ఇంకా క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు అట్లాంటివి ఏమైనా ఎలక్షన్స్లో భాగంగా ఇంకా అది కొంచెం సమయం పట్టొచ్చు వచ్చి అది అగ్రనాయకులు వారే నిర్ణయిస్తారు నరేంద్ర మోడీ గారు లేదా అమిత్ షా గారు సందర్భం వచ్చిన ప్రాంతాల వారిగా ఉన్నటువంటి సమావేశాలు కాబట్టి ఇది పార్లమెంట్ సెషన్లు ప్రాంతాల వారికి జరుగుతూ ఉన్నాయి అమిత్ షా గారు వారి విధానంగా వారు చెప్పేటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి నరేంద్ర మోడీ గారు చెప్పే అంశాలు మొత్తానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీజేపీని ఏ విధంగా నమ్ముతారు అసలు బీజేపీకి ఏ విధంగా ఓటేస్తారు వేస్తారు ఎంతమంది వచ్చినా మాత్రం అనేది బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ యొక్క మాట కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నారు నలుగురు ఎంపీలు ఇక్కడ నుంచి వెళ్ళారు ఏం చేస్తున్నారు అన్ని రాష్ట్రాలకు వచ్చే వచ్చినాయి తప్ప ఇక్కడ సెపరేట్ గా మనకేమి తెలంగాణకి ఇచ్చింది లేదు చేసింది లేదు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు ఏ విధంగా ఓట్ అడుగుతారు అని అదే విధంగా తల్లిని చెప్పి బిడ్డను వేరు చేస్తారు ఇవన్నీ కూడా గత నుంచి తెలంగాణ విభజన అప్పుడు లేదంటే విభజన హామీలకు సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన కొన్ని నిధులకు సంబంధించి ఇప్పటివరకు పెండింగ్ లో ఆ విధంగా నుంచింది బీజేపీ సో ఏ విధంగా బీజేపీ తెలంగాణలో ముందుకెళ్తుంది అంటున్నారు విభజన హామీలలో మోసం చేసింది కేసీఆర్ డైరెక్ట్ గా ఎందుకంటే ఆయన ఏం చేసినా మనందరికీ కూడా తెలుసు మొన్నటికి మొన్న సభలో మాట్లాడేటప్పుడు కూడా మొన్న టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతున్నప్పుడు ఆయన క్వశ్చన్ లేకముందే అత్యుత్సాహం చేసి అవతలని బెదిరించి ఏదో ఆయన క్వశ్చన్ లేదు గతంలో ఉన్నట్టు ప్రెస్ మీట్ తప్ప అది ఇది లేదు ప్రజలకు వచ్చిండు ఎక్కడ ప్రజలకు వచ్చిండు ఆయన ఆయన ఒక టీవీ ఛానల్లో పోయి ఆ టీవీ ఛానల్ని ప్రభావితం చేసి అసలు ఆయన మాట్లాడియకుండా అసలు క్వశ్చనే లేకుండా భావాజలం అయింది అంటే బస్ యాత్ర వెళ్తున్నారు ఎక్కడ బస్ చెప్పండి అవును రావడం అనేది కాదు బస్సు యాత్ర స్టార్ట్ అయింది నిన్న ఏదో కాన్వా ఏదో యాక్సిడెంట్ అయిందా అంటున్నాను అంటే అది శుభ అది ఖచ్చితంగా అపశుభమే దాన్ని ఏం మనం ఇచ్చేస్తలేము కచ్చిత ఆయనకు భయం స్టార్ట్ అయిపోయింది రే కేసీఆర్ గారికి పూర్తి భయం స్టార్ట్ అయింది ఆయనతో రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లలో కనీసం మనం ఖాతా తెరవకపోతే పార్టీ మూతబడేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి గెలిచిన గెలిచిన ఎమ్మెల్యేలు నాలుగు నెలలు ఐదు నెలలు కూడా కాపాడలేదు పరిస్థితి ఉంది రేపు గెలుస్తారు వీళ్ళు బస్సు యాత్ర చేయని కారు యాత్ర చేయని ఏమైనా చేయని ఏ యాత్ర చేసినా గానీ కష్టమే ఎందుకు కష్టం అనేది అంటే ప్రజలు గమనిస్తా ఉన్నారు పెద్ద సమయం పట్టలేదండి నాలుగు నెలల సమయంలో అంత మార్పు వచ్చేసి అప్పటిదప్పుడు నాలుగు నెలల కాలంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వారు ఎంపీగా పోటీ చేసే విధంగా గెలుస్తారని చెప్పి ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాళ్ళు ఎంపీగా అంటే ఒక అంశం ఉంది ఇక్కడ ఎవరైనా కానీ ఓటు రెండు విధానాలు ఆలోచిస్తా ఉన్నారు ఢిల్లీలో స్థానిక స్థానికంగా ఎవరు ఉండాలి అంటే ముఖ్యమంత్రి అనే వరకు ప్రాంతీయ వాతావరణం ఉంటుంది ప్రాంతీయ అనేటువంటి అంశం ఉంటుంది కేంద్రం అనేసరికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంశాల మీద చేస్తా ఉంటారు ఎవరైనా కానీ దేశవ్యాప్తంగా జరిగేటువంటి మార్పులు దేశంలో రక్షణ అసలు ఇవాళ మనం భారతదేశంలో ఇవాళ ఇంత ప్రశాంతంగా మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం ఉంటున్నాం అంటే కారణం దేశ రక్షణ చాలా అవసరం దేశ రక్షణ ఇప్పటి వరకు పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఉన్న రోజులు మనం ఎంత ప్రొటెక్టెడ్ ఉన్నవన్నీ కల్లారా కనబడుతూ ఉంది గతంతో పోల్చుకుంటే అట్లాంటి విద్వంసాలు లేవు బాంబు దాడులు లేవు అట్లాంటివి లేవు ప్రశాంతంగా ప్రజలందరూ ఉన్నారు అన్ని దేశాలతో కలిసి మమేకమై ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి కానీ ఎక్కడ కూడా మనం విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసినటువంటి దాఖలాలు లేవు భారతీయ జనతా పార్టీ పూర్తి నిఖర్చుతో దేశం అభివృద్ధిలో భాగం ఉంది కాబట్టి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు ఎందుకంటే యువత ముందు లేక తెలంగాణలో ఓ పక్క అధికార పార్టీ మేమే మళ్ళీ అధికారంలోకి వస్తే అన్నీ కూడా అమలు చేయడానికి ఉంటుంది రాష్ట్రంలో మనమే అధికారంలో ఉన్నాము కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ప్రధానిగా రాహుల్ గాంధీని చూస్తాం ఇంకా డెవలప్ చేస్తాం ఆ బాధ్యత నాది నిన్న దానం యొక్క ర్యాలీలో కూడా మాట్లాడుతూ ఇక్కడ నుంచి ఎవరు గెలిస్తే సికింద్రాబాద్ నుంచి వారు మంత్రి అవుతారు ఇక్కడ గెలిపించండి ఈ మంత్రి పదవి ఇప్పించే బాధ్యత నాది నేను మాట్లాడతా నేను చేస్తానని చెప్పి చెప్తున్నారు సో ఒక పక్కన ధీమాగా వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ మరొకటి బీఆర్ఎస్ కూడా ఏం చెప్తుందంటే తెలంగాణ యొక్క సమస్యలు తెలంగాణకి అభివృద్ధి జరగాలన్నా తెలంగాణ యొక్క సమస్యలు తీరాలన్నా ప్రజ తెలంగాణ యొక్క గళం వినిపించాలన్న పార్లమెంట్ లో బీఆర్ఎస్ ఎంపీలతోనే సాధ్యం అవుతుంది సో మా ప్రజలు మా వైపు అంటున్నారు లేదు వారు మా వారిద్దరు రెండు పార్టీల యొక్క మాటలు ఏకేవిద్దాం ఒక సెకండ్ కి ఒక అంశం చెప్తాను అసలు ఇండియా కూటమి ఎక్కడ ఉందండి ఇండియా కూటమి బలంగా లేక ఉన్నటువంటి నితీష్ కుమార్ వాయ్ అక్కడ మమతా బెనర్జీ పోయింది ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు లేవు ఆ ఉన్న కూటమిల్లో ముగ్గురు నాలుగు పార్టీలు వాళ్ళకే సమయత లేక కొంతమంది రాజీనామా చేసి వేరే వాళ్ళ సొంతంగా వాళ్ళ పార్టీతో చేస్తున్నటువంటి దాఖలు కనబడుతున్నాయి ఎక్కడ వాళ్ళు ప్రా కాగలుగుతారు అసలు ఎట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాగలుగుతారు దేశవ్యాప్తంగా కేంద్రంలో ఎట్లా వస్తుంది రానే రానప్పుడు రానే రానప్పుడు ఈయన తీసుకుపోయి మంత్రి ఏం చేస్తాడు ఇంకోటి తెలుసా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు అసలు ఎంత కొంచెం కనీస ఇంకిత జ్ఞానం ఉండాలి ఆయన ఒక పార్టీతో ఒకటి మాట్లాడతాడు ఇంకో పార్టీతో ఒకటి మాట్లాడు మాట్లాడు మా భారతీయ జనతా పార్టీ విషయం రాగానే మాట్లాడు వీళ్ళు మతం మాట్లాడతారు హిందుత్వం మాట్లాడతారు మళ్ళీ ఆయన మాట్లాడలేదు జోగులాంబ దగ్గర పోయి ఒట్టు తింటాడు ఆ యాదాద్రి పోయి ఒట్టు తింటాడు మేం మాట్లాడితేనేమో ఒక రకంగా మాట్లాడుతాడు ఆయన మాట్లాడితే ఒక రకంగా మాట్లాడతాడు పోనీ ఆయనే అనుకుందాం మీరు నాలుగో ఐదో గెలిపించండు మొన్న ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుండడు మహిళల్ని డైరెక్ట్ క్వశ్చన్ చేస్తాడు బ్లాక్ మెయిల్ రాజకీయం ఏమని రేపు ఈ పార్లమెంట్లో గెలవకపోతే వచ్చే పథకాలు రావు నువ్వు పథకాలు అసెంబ్లీలో నువ్వు కదా నువ్వు అసెంబ్లీలో నన్ను గెలిపి నేను ముఖ్యమంత్రి చేస్తే నేను ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాను ఆలోచన తీసుకొని ప్రజలకు తీసుకుపోయినావు ఇలా ప్రజల్ని మళ్ళీ ఏం చేస్తావు భయభ్రాంతులకు గురి చేస్తున్నావు అనేక బస్ బస్సు ఉచిత బస్సు తీసేస్తామేమో పెన్షన్ నియమము అనేటువంటి వాతావరణం తీసుకొని వస్తున్నాం ఎందుకు ప్రజల్ని మభ్యపెట్టా డైరెక్ట్ చెప్తా ఉన్నాడు చెప్తా ముందు లేదా అసెంబ్లీ ఎన్నికలలో అసెంబ్లీ ఎన్నికల్లో ఏం చేసింది మేడం ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో మాట ఇచ్చింది ఇది కదా పార్లమెంట్ కి సంబంధించిన అంశం కాదుగా ఒక మాట చెప్పాలి ఏమని ఇప్పుడు ఇంత ఇస్తున్నాము రేపు మనం దేశ వ్యాప్తంగా మన ప్రభుత్వం వస్తే ఇది చేయగలుగుతాం అనేటువంటి వాతావరణం చెప్పాలి ఉన్నది తీసేస్తామంటారా అది కూడా సాధ్యం కాదు ఇండియా అసలు విషయం కాంగ్రెస్ పార్టీకి ముప్పై పైగా స్థానాలు వచ్చే అవకాశాలు లేవు అందరు కలిపితే వంద అయితే గ్యారంటీ లేదు ఏమో చెప్పలేము బీజేపీకి సంబంధించి గతంలో రెండు స్థానాల నుంచి ఉన్నటువంటి బీజేపీ అప్పట్లో నాలుగు వందల స్థానాలు గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ సింగిల్ గా ఉన్నా సరే ఐక్వేషన్స్ ఉండేది ఇప్పుడు మొత్తం తారుమార్ అయిపోయాయి ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది